కమల్ అయితే అక్షయ్తో ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు రెండు కేకులు ఉన్నాయి, వదిన తెచ్చిన కేకు, అమ్మ తెచ్చిన కేకు, నువ్వు ఫస్ట్ ఎవరి కేక్ కట్ చేస్తావు అని చెప్పి అక్షయ్ని అయితే కమల్ క్వశ్చన్ వేస్తూ ఉంటాడు. ఆ మాటకి అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే ఏం సమాధానం చెప్తారా అని అయితే చూస్తూ ఉంటారు. ఇక పార్వతి కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అందరిలో ఇలా అంటూ ఉంటాడు, ఆ దేవుడైనా సరే అమ్మ తర్వాతే అని చెప్పి అక్షయ్ అయితే వాళ్ళ అమ్మని దగ్గర తీసుకొని అలా అంటూ ఉంటాడు. అలా అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది పార్వతి. అవని కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక కారు దగ్గరికి తీసుకొని వచ్చి పార్వతి అయితే నీకు ఇచ్చిన గిఫ్ట్ రా ఇది బర్త్డేకి అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటారు అక్షయ్ అవని వాళ్ళు. అలా చూస్తూ అన్నయ్య అమ్మ ఇంత కాస్ట్లీ కార్ గిఫ్ట్ ఇచ్చింది కదా, కార్ని ఇప్పుడే స్టార్ట్ చేయి అన్నయ్య, స్టార్ట్ చేసి డ్రైవ్ చెయ్యి అని అయితే అంటూ ఉంటుంది వాళ్ళ చెల్లి. అలా అనేసరికి ఇక పల్లవి వాళ్ళ తమ్ముడు నాన్నైతే అలా చూస్తూ ఉంటారు. ఇక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక పల్లవి వాళ్ళ నాన్న అయితే బ్రేక్స్ అయితే ఫెయిల్ చేపిస్తూ ఉంటాడు ఆ కొత్త కారుకి. అలా బ్రేకులు ఫెయిల్ చేపించి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అక్షయ్కి ఆ విషయం తెలియక కార్ కీస్ పట్టుకొని అయితే కారు స్టార్ట్ చేద్దామని అయితే అంటూ ఉంటాడు. అలా స్టార్ట్ చేయడానికి అయితే వెళ్తాడు అక్షయ్. ఇక అది చూసి ఆ పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అవని వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే బావకి గారికి బర్త్డే గిఫ్ట్కి సర్ప్రైజ్ అన్నారు కానీ మంచి సర్ప్రైజ్ దొరుకుతుందిలే అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ కారు స్టార్ట్ చేసేసరికి ఆ పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది అవని కాసి.